మహానాడులో ఆతిథ్యం అదిరేలా వంటకాలు రెడీ చేస్తున్నారు. ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణ ప్రత్యేక రుచులు నోరూరుస్తున్నాయి. ఆహా ఏమి రుచి, తినరా మైమరిచి అన్నట్లుగా కడప మహానాడులో వంటకాలు వండుతున్నారు. ఏపీ నలుమూలల నుంచి టీడీపీ కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు తరలిరానున్న ఈ నేపథ్యంలో వారికి ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణకు చెందిన ప్రత్యేక వంటకాలను రుచి చూపిస్తున్నారు. చాలా కాలం తర్వాత మహానాడులో మాంసాహారం కూడా వడ్డించబోతున్నారు. మహానాడులో మొదటి 2 రోజులు 2 లక్షల మందికి పైగా ఉదయం అల్పాహారం, మధ్యాహ్న భోజనం, సాయంత్రం స్నాక్స్ అందించేందుకు వీలుగా ఏర్పాట్లు చేశారు. గురువారం అంటే చివరి రోజైన మూడవ రోజు బహిరంగ సభకు భారీగా కార్యకర్తలు తరలిరానున్న నేపథ్యంలో మహానాడు ప్రాంగణంలో 2 లక్షల మందికి ఆహారం అందిస్తూనే ప్రాంగణం వెలుపల నలుదిక్కులా ఫుడ్ కోర్టులు ఏర్పాటు చేస్తున్నారు. ఫుడ్ కోర్టుల ద్వారా సుమారు 3 లక్షల మందికి భోజనాలు అందజేసేందుకు ప్రణాళిక చేశారు. ప్రతిరోజు భోజనాల్లో 20 రకాల వంటకాలకు తగ్గకుండా వడ్డిస్తారు. సుమారు 1700 మంది వంటవారు, మరో 800 మందిని వడ్డింపు బాధ్యతలు అప్పచెప్పారు. తాపేశ్వరం కాజా, ఒంగోలుకు చెందిన అల్లూరయ్య మైసూర్ పాక్, చక్కెర పొంగలి, ఫ్రూట్ హల్వా వంటి మిఠాయిలు సిద్ధం చేస్తున్నారు. 50,000 గుడ్లు వడ్డిస్తారు. ఉదయం అల్పాహారంగా tutti frutti kesari, pongali, idli, tomato bath, coffee, tea అందిస్తున్నారు. మధ్యాహ్న భోజనంలో మాంసాహారంలో gongura chicken, Andhra style chicken curry, egg roast, రోటి పచ్చడి, తెల్లన్నం, ప్లెయిన్ బిర్యానీ, సాంబార్, ఉలవచారు, అలాగే మామిడికాయ పచ్చడి, పెరుగు వడ్డిస్తారు. ఇక మధ్యాహ్న భోజనంలో శాకాహారంగా గోంగూర ఫూల్ మఖానా, ప్లెయిన్ బిర్యానీ, టమాటా పప్పు, తెల్లన్నం, రోటి పచ్చడి, పెరుగు, చిప్స్, ములక్కాయ టమాటా గ్రేవీ, బెండకాయ బూందీ వడ్డిస్తారు. సాయంత్రం స్నాక్స్ గా కాఫీ, టీతో పాటు కార్న్ సమోసా, బిస్కెట్లు, పకోడీ, మిర్చి బజ్జీలు అందిస్తారు. రాత్రి భోజనంలో రైస్ తో పాటు వంకాయ బఠానీ, ఆలూ ఫ్రై, పెసరపప్పు చారు, రోటి పచ్చడి, పెరుగు వడ్డిస్తారు.